సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మరోసారి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ తెలంగాణ భవన్లో ఏడాది పాలన ఎడతెగని వంచన పేరుతో బీఆర్ఎస్ ఛార్జ్ షీట్ను హరీష్ రావు విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు, రాష్ట్రంలో ఎక్కడ నిరసన చెలరేగినా, ప్రభుత్వంపై ప్రజలు తిరగబడినా ప్రతిపక్షం కుట్రే అని ప్రచారం చేయడం సీఎం రేవంత్ రెడ్డికి రివాజుగా మారిందని దుయ్యబట్టారు. వరద బాధితుల నుంచి హైడ్రా బాధితుల దాకా, లగచర్ల నుంచి దిలావర్పూర్ దాకా, నిరుద్యోగుల నుంచి పోలీసుల దాకా ఎవరు రోడ్డెక్కినా వారి వెనుక ప్రతిపక్షమే ఉంటుందంటున్నారు విమర్శించారు. చివరకు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్లు జరిగి విద్యార్థులు ప్రాణాలు కోల్పోతే అక్కడ కూడా ప్రతిపక్షాల కుట్ర అంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి అనేక మార్లు తన అజ్ఞానాన్ని బయటపెట్టుకుంటున్నాడని హరీష్ రావు చెప్పుకొచ్చారు. సీఎం పదవినే రేవంత్ రెడ్డి నవ్వుల పాలు చేస్తున్నాడని విమర్శించారు. హైదరాబాద్ చుట్టూ మూడు సముద్రాలున్నాయట, అందుకే నేవీ రాడర్ కేంద్రం దామగుండంలో పెడుతున్నారని రేవంత్ రెడ్డి చెప్పిన విషయాన్ని హరీష్ రావు గుర్తు చేశారు. తెలంగాణలో భాక్రానంగల్ ప్రాజెక్టు ఉందని రేవంత్ రెడ్డి చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో విమానాలమ్ముతున్నారని చెప్పి రేవంత్ రెడ్డి తన అజ్ఞానాన్ని బయటపెట్టుకున్నారు. పదేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని రేవంత్ రెడ్డి అంటున్నారని హరీష్ రావు తెలిపారు. జీతం పద్దులు చూస్తే లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారని ఎవరికైనా అర్థమవుతుందన్నారు. మరోవైపు మల్లన్న సాగర్లో యాభై వేల ఎకరాలు మునిగాయని, అక్కడి నిర్వాసితులకు ఒక్క ఇల్లు కట్టలేదని నోటికొచ్చినట్టు అబద్ధాలు చెప్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పద్నాలుగు వేల ఎకరాలకు మించి మునగలేదని, మూడు వేలకు పైగా ఇల్లు కట్టారని రికార్డులు చూసినా అక్కడికి వెళ్ళినా తెలుస్తుందని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి దుర్భాష దరంతుడు అనే బిరుదుకు అర్హుడని, ఆ బిరుదు ఆయనకు ఇవ్వవచ్చని హరీష్ రావు ఎద్దేవా చేశారు. మైకు దొరికితే చాలు పండబెట్టి తొక్కుతా, చీరుతా, చింపుతా, సంపుతా, గుడ్లు పీకి గోటీలాగుతా, యాప చెట్టుకు కట్టేసి లాగులా తొండలీడుస్తా అని తీవ్రమైన పదజాలంతో రేవంత్ రెడ్డి చెలరేగిపోతుంటాడంటూ హరీష్ రావు విమర్శించారు. బుల్డోజర్తో తొక్కిస్తాం, మానవ బాంబులై చంపేస్తాం అని టెర్రరిస్టుల్లాగా రెచ్చగొడుతున్నారు. నా కొడకల్లారా ఒక్కొక్కరిని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలో వేసుకుని ఊరేగుతా అని ఉన్మాదిలా వాగుతున్నాడన్నారు. బాడీ షేమింగ్కు బ్రాండ్ అంబాసిడర్ అని పిల్లలను సైతం బాడీ షేమింగ్ చేసిన రేవంత్ రెడ్డి తనలాంటి వాళ్ళను చేయడంలో పెద్ద ఆశ్చర్యం లేదన్నారు. రాజకీయ పరిభాషను దిగజార్చడంలో రేవంత్ రెడ్డిదే మేజర్ కాంట్రిబ్యూషన్ అని హరీష్ రావు చెప్పుకొచ్చారు.